హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య నటించిన తండేల్, తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన విదాముయర్చి, ఇక బాలీవుడ్ మూవీ షాహిద్ కపూర్ నటించిన దేవా, అలాగే బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై ఫోర్స్, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్ వీకెండ్ లో వేరే లెవెల్లో కుమ్మేసిన ఈ మూవీ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి కొంచెం స్లో డౌన్ అవ్వాల్సి వచ్చింది. ఇక ఐదో రోజు మరోసారి వర్కింగ్ డే లోకి ఎంటర్ అవ్వగా ఓవరాల్ గా ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఐదో రోజు 2.5 కోట్ల నుండి 3 కోట్ల రేంజ్ లో షేర్ అందుకుంటది అనుకోగా అనుకున్నట్లుగానే 2.63 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 3.15 కోట్ల దాకా షేర్ ని, అలాగే 5.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో 13.20 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే 4.21 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 4.37 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 2.28 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 1.68 కోట్ల దాకా షేర్, అలాగే గుంటూరులో 1.84 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 1.73 కోట్ల దాకా షేర్, నెల్లూరులో అయితే 1.06 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 30.37 కోట్ల దాకా షేర్ ని, అలాగే 48.65 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 3.25 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 4.02 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 37.64 కోట్ల దాకా షేర్ ని, అలాగే 65.70 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 38 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోవాలంటే ఇంకా 36 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ అయితే ఆరో రోజు నుండి ప్రాఫిట్ లోకి వెళ్ళిపోద్ది. మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ లోకి వెళ్ళుద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ విదాముయర్చి మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ను సొంతం చేసుకుంది. మొదటి వీకెండ్ లో ఎక్సలెంట్ హోల్ తో దూసుకుపోయిన ఈ మూవీ వర్కింగ్ డే లో వచ్చేసరికి కొద్దిగా స్లో డౌన్ అయ్యింది. ఈ మూవీ ఆరో రోజు తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేసరికి 3 లక్షల లోపే షేర్ అయితే అందుకుంది. ఇక ఈ మూవీ టోటల్ ఏపీ తెలంగాణలో 6 రోజుల్లో 99 లక్షల దాకా షేర్ ని, అలాగే 2.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.01 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మూవీ ఇక్కడ కంప్లీట్ గా వాష్ అవుట్ అయిపోయిందని చెప్పాలి. ఇక తమిళనాడు, కర్ణాటక ఓవర్సీస్ లో అయితే మంచి కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో 70.40 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే 2.20 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 9.05 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే 3.15 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.05 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 41.25 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 127.15 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 62.15 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 92 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 29.85 కోట్ల రేంజ్లో షేర్ని అయితే ఇంకా అందుకోవాల్సిన అవసరం ఉంది. మిగిలిన రన్లో ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో షాహిద్ కపూర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ను సొంతం చేసుకుంది. ఈ మూవీ 12వ రోజు బాక్సాఫీస్ దగ్గర పెద్దగా ఆశించిన స్థాయిలో కలెక్షన్లు అయితే రాబట్టలేకపోయినా కానీ కొన్ని చోట్ల మాత్రం పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 12 రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ ఇండియాలో అయితే 43 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 59 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 70 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 12 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 15 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఆల్మోస్ట్ ఎండుకొచ్చిందని చెప్పుకోవాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ స్పై ఫోర్స్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని కూడా కలెక్షన్ల పరంగా కూడా కొంచెం నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. 19వ రోజు ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 50 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 19 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే మొదటి వారంలో 86.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, రెండో వారంలో 19.05 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారంకి వచ్చేసరికి 5.40 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, ఇక ఇండియా వైడ్ గా ఈ మూవీ 111.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 125 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే 166 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 160 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 19 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 34 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ మార్కును అందుకుంటుందో లేదో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. మూవీ సంక్రాంతి పండగకి రిలీజ్ అయ్యే రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 29వ రోజు 20 లక్షల దాకా షేర్ ని అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 25 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. అలాగే 50 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 29 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో 42.36 కోట్ల దాకా షేర్ ని, లో 18.95 కోట్లు, ఉత్తరాంధ్రలో 22.38 కోట్లు, ఈస్ట్ లో అయితే 13.70 కోట్లు, వెస్ట్ లో అయితే 8.95 కోట్లు, గుంటూరులో అయితే 10.35 కోట్లు, కృష్ణాలో 9.60 కోట్లు, నెల్లూరులో అయితే 4.77 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 131.08 కోట్ల దాకా షేర్ ని, అలాగే 212.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 8.94 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 16.95 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 156.96 కోట్ల దాకా షేర్ ని, అలాగే 271.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 42.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 29 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 114.47 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఈ మూవీ ఇంకా లాంగ్ రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.